కాషాయశోభికమనీయశిఖానివేశం దండత్రయోజ్వలకరం విమలోపవీతం ఉద్యద్దినేశనిభముల్లసదూర్ధ్వపుండ్రం రూపం తవాస్తు యతిరాజదృశోర్మమాగ్రే. ఏతాని తాని భువనత్రయ పావనాని సంసారరోగశకలీకరణౌషధాని జిహ్వాతలే మమ లిఖాని యథా శిలాయాం రామానుజేతి చతురాణ్యమృతాక్షరాణి. నమః ప్రణవశోభితం నవకషాయ ఖండాంబరం త్రివిందపరిమండితం త్రివిధతత్వనిర్వాహకం దయాంచితదృగంచలం దళితవాదివాగ్వైభవం క్షమాదిగుణసాగరం శరణమేమి రామానుజం. జై శ్రీమన్నారాయణ. 45వ శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామివారి తిరునక్షత్ర మహోత్సవ సందర్భంగా శ్రీ స్వామివారు స్వయంగా దివ్యదేశ పెరుమాళ్లకు నూతన వస్త్రాలను సంవత్సరం పాటు ఆలయ దీపారాధనకు కావలసిన నూనె కైంకర్యాన్ని సమర్పణ చేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
మనం పుట్టిన దగ్గర నుంచి ఎన్నో సంవత్సరాలు జీవనం సాగిస్తూ ఉన్నాం. చాలామంది పుట్టినరోజులను లేదా పెళ్లి రోజులను ఎంతో ధనాన్ని కూడా వృధా అని అనకూడదు, కానీ బాగానే దుబారా చేస్తుంటారు. చేసేది మంచి కార్యక్రమాలకి చేయాలి, దానివల్ల సమాజానికి ఉపయోగపడాలని స్వామి చెప్తూ ఉంటారు. అందుకోసం మనం మన పుట్టినరోజులు వచ్చినా, మీ ఇళ్లల్లో మీ పెళ్లి రోజులు ఎవరైనా వచ్చినా, ఇక్కడ మన గోశాల ఉంది, గోవులకి చక్కగా దాణా చేయాలి. అలాగే మీ వయస్సు ఎంతో ఆ వయసుకు సంబంధించిన దేవుడి దగ్గరికి వచ్చి కాస్త ఫలాలు, దీపానికి తైలము, అలాగే వస్త్రాలు మనం చేసుకుంటే బాగుంటుంది అని స్వామివారి ఆజ్ఞ అయింది. ఆ సందర్భంగా 2 సంవత్సరాల క్రితం నుంచి ఒక్కొక్క దివ్యదేశం చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం అంతా ఈ తిరుత్తంగాల్ పెరుమాళ్ళు మన గార్డియన్ అనమాట. ఆయన చూసుకుంటాడు. పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు అనుకోండి, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతూ ఉంటుంది, ఆయన చూసుకుంటాడు మనకు సంగతి. అందుకని ఆ స్వామి వారికి వస్త్ర కైంకర్యం ఒక 3 జతలు మనం ఇస్తే సంవత్సరం అంతా వస్తాయన్నమాట.
అలాగా ఏ దివ్య దేశంలో అయినా మనం ఒక 3 జతలు మనం స్వామికి సమర్పించుకుందాం. మీ పెళ్లి రోజు, పుట్టినరోజు మన ప్రధాన అర్చక స్వామి ఉంటారు. మీరే స్వయంగా వచ్చి శిరస్సును ధరించి పెరుమాళ చుట్టూ పరిక్రమణ చేసి ఆ స్వామికి సమర్పించి వేదాశీర్వచనం తీసుకోవచ్చు. ఇలాంటి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆకాంక్షిస్తూ అందరికీ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం స్వాగతం పలుకుతుంది. జై శ్రీమన్నారాయణ.